హాయ్ అండి, welcome to Sunis cookbook. నేను మీ సునీతని. ఈరోజు మన సునీస్ కుక్ బుక్లో దోసపిండితో బొండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఈ బొండాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ బొండాలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న దోశ బ్యాటర్ని తీసుకోవచ్చండి. కాకపోతే రెగ్యులర్గా కంటే కొంచెం గట్టిగా ఉండాలి పిండి అనేది, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి బొండాలు వేసుకోవడానికి. పిండి జారుగా ఉంటే బొండాలు వేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటుందండి. ఇలా బొండాలు వేసుకోవడానికి ముందుగానే పులియబెట్టుకున్న దోశ బ్యాటర్ని తీసుకోవాలి. ఇలా కావాల్సిన వరకు బ్యాటర్ తీసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని అంతటిని సాల్ట్ అవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ అయితే ఇలా ఉంటుందండి. ఈ విధంగా ఉంటే మనకి పునుగులు అనేవి చక్కగా వస్తాయి, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. ఇలా బ్యాటర్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చట్నీ ప్రిపేర్ చేసుకుందామని వేరుశనగ గుండ్ల చట్నీ. ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్న వేరుశనగ గుండ్లు ఒక కప్ తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని ఇందులో వేయించిన పచ్చిమిరపకాయలు ఒక 5-6 వేసుకొని వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మిక్సీ చేసుకుందాము. ఇలా ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచేసుకుందాము.
కావాలనుకుంటే మరి గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్గా బొండాలు వేసుకుందాము. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఆయిల్కి సరిపోయినన్ని వేసుకోవాలి. ఇలా కావాల్సిన వరకు పునుగులు వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని స్పూన్తో కలుపుకుంటూ ఈవెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయి మంచి ఈవెన్ కలర్లోకి చేంజ్ అయ్యాయండి. వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఒక బౌల్లో వేసుకుని మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బొండాలని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న పునుగుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా కావాల్సిన వరకు ప్రిపేర్ చేసుకొని వీటిని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వేరుశెనగ గుండ్ల చట్నీ ఉంది కదండి, దాంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కొబ్బరి కారంతో అయినా కానీ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.